రానున్న ఎన్నికల్లో నందమూరి కుటుంబం నుంచి junior ntr అలాగే kalyan ram ఓటు ఏ పార్టీ వైపు ఉండబోతోంది, వాళ్ళ సపోర్టు వాళ్ళ మద్దతు ఏ వైపు ఉండబోతోంది? అలాగే రానున్న ఎన్నికల్లో నారా లోకేష్ కళ్యాణ్ రామ్కి జూనియర్ ఎన్టీఆర్కి చెక్ పెట్టబోతున్నాడా అంటే ఏం చెప్తారు మేడం?
ఇవాళ కొత్తగా చెక్ పెట్టేది ఏముందండి? ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి లోకేష్ రావటమే ఒకళ్ళకి చెక్కు పెట్టడం కోసం కాదు. అతను రాజకీయాల్ని వృత్తిగా తీసుకోవాలనుకున్నాడు, రాజకీయాల్లోకి రావాలనుకున్నాడు, వచ్చాడు. వాళ్ళు రావాలనుకోలేదు, వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో వాళ్ళు ఉన్నారు. దీనిలో ఒకరికొకళ్ళు చెక్ పెట్టేది ఏమీ లేదు.
ఓకే, అంటే చంద్రబాబు గారు అరెస్ట్ అయిన నేపథ్యంలో టాలీవుడ్ నుంచి ఎంతోమంది అగ్ర హీరోలు ఆయనకు మద్దతు తెలుపుతూ అలాగే అగ్ర నిర్మాతలు కూడా మద్దతు తెలిపారు. కానీ నందమూరి కుటుంబం నుంచి junior ntr కానీ kalyan ram కానీ అసలు దాని గురించి ప్రస్తావనే చేయలేదు, చంద్రబాబు గారికి మద్దతు తెలిపింది లేదు. తర్వాత ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన్ని పరామర్శించింది కూడా ఎక్కడా లేదు. ఈ నేపథ్యంలో
నందమూరి కుటుంబం అంటే వాళ్ళిద్దరేనా? వాళ్ళిద్దరే కాదు కదా, ఇంకా చాలా పెద్ద కుటుంబం అది. బాలకృష్ణ ఉన్నారు, అలాగే ఇంకొక జయకృష్ణ గారు ఉన్నారు, మొత్తం పెద్ద ఫ్యామిలీ కదా అది, వాళ్ళందరూ ఉన్నారు కదా.
జయకృష్ణ గారు ఉన్నారు, జయకృష్ణ గారు.
వీళ్ళిద్దరి గురించే మనం మాట్లాడుకోవడం అనేది ఒక కొంత వీళ్ళు సినిమా రంగంలో ఉన్నారు కాబట్టి వీళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం మనం. పైగా ఒకప్పుడు junior ntr కూడా ప్రచారం చేశాడు కాబట్టి, అలాగే హరికృష్ణ ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి, అలాగే సుహాసిని గారు కూడా పోటీ చేశారు కాబట్టి మనం వీళ్ళిద్దరి గురించి మాట్లాడుకుంటున్నాం. సుహాసిని గారు ఈ రోజుకి తెలుగుదేశం కార్యకలాపాల్లో పాలు పంచుకుంటున్నారు.
అవును.
మిగతా వాళ్ళందరూ కూడా రాజకీయాల్లో లోకేష్ వైపు, చంద్రబాబు నాయుడు వైపు, భువనేశ్వర్ వైపు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా మొన్న రాజమండ్రిలో భువనేశ్వర్ గారు కష్టంలో ఉన్నారు అన్నప్పుడు వీళ్ళందరూ వెళ్ళి కలిశారు. ఇక్కడ విషయం ఏంటి అంటే, ఇప్పుడు junior ntr హీరో, ఆయన సెకండ్ హీరో అవటానికి ఇష్టపడ్డు. ఇప్పుడు kalyan ram చిన్న హీరో, ఆయన సెకండ్ హీరో అవటానికి ఆయన ఇష్టపడ్రు. ఈయన పెద్ద బడ్జెట్ సినిమాల్లో చేస్తే ఆయన చిన్న బడ్జెట్ సినిమాల్లో చేసుకుంటారు. అది వాళ్ళిద్దరు వ్యవహారం. అయితే అసలు దీని అంతటికీ మూల కారణం ఏంటి అంటే, పాత రోజుల్లో ఎన్టీఆర్ ఫ్యామిలీలో వచ్చిన చీలికలు ఏవైతే ఉన్నాయో, లక్ష్మీపార్వతి వల్ల కావచ్చు, లేదు అధికార మార్పిడి వల్ల కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా చాలామంది పనిగట్టుకుని ఎగదోసిన విషయం ఏంటి అంటే, అక్కడ ఒక మంట మండుతుంది అంటే చాలామంది విఘ్నత ఉన్నవాళ్ళు కొంచెం నీళ్లు పోద్దామని చూస్తారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే దానిలో ఇంకొంచెం నెయ్యి పోద్దామని చూసేవాళ్ళు ఉంటారు. ఈ నెయ్యి పోసే బ్యాచ్ ఉంటుంది కదా, ఈ బ్యాచే ఏం చేసింది అంటే అసలు హరికృష్ణని రెచ్చగొడతా ఉండేది.
హరికృష్ణ కొంచెం వివేకం పనిచేసినప్పుడు, విఘ్నత పనిచేసినప్పుడు, లేదు ఆ రోజు అందరం కలిసి తీసుకున్న నిర్ణయం, లక్ష్మీపార్వతి విషయంలో పార్టీలో జరుగుతున్న రచ్చకి అందరం కలిసి తీసుకున్న నిర్ణయం అని కాసేపు కాసేపు ఎవరికైనా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు చెప్పకుండా ఊరుకోవడము, ఇవి ఏవేవో చాలా జరిగినాయి. ఈ రోజుకి కూడా అది ఒక అంతుపట్టని రహస్యమే, గండిపేట రహస్యమే. ఆవేళ చాలామంది చెప్పేది ఏంటి అంటే వాళ్ళకి పెద్ద రాజకీయాలతోటి పనులున్న వాళ్ళు కాదు, ఎవరి కొమ్ము కాయాల్సిన అవసరం లేని వాళ్ళు, ఒక తటస్థ వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆ రోజున చాలామంది ఎమ్మెల్యేలు మేము ఎన్టీఆర్ గారి కింద ఉండము, మా మీద లక్ష్మీపార్వతి గారి పెత్తనం ఎక్కువైపోయింది, ఆవిడ పెత్తనాన్ని మేము సహించము, మీరు హస్తగతం చేసుకుంటారా చంద్రబాబు నాయుడిని, లేదు అంటే కనుక మా అందరికీ మేము ఒక నాయకుడిని ఎన్నుకుని వచ్చాం మేము మీ దగ్గరికి, ఎవరు? అశోక్ గజపతిరాజు గారు, ఆయన మా నాయకుడు అని తిరుగుబాటు చేయటానికి ఎమ్మెల్యేలు అందరూ వస్తే అప్పుడు అందరూ కలిసి కుటుంబం మొత్తం సమిష్టిగా తీసుకున్న నిర్ణయం ఇది, చంద్రబాబు నాయుడు రావాలి అనేది. పోనీ చంద్రబాబు నాయుడు ఏమన్నా పెళ్లి తర్వాతే రాజకీయాల్లోకి వచ్చిన రాజకీయ నాయకుడా? కాదు. ముందే చదువుకునే రోజుల్లోనే స్టూడెంట్ లీడర్గా ఉన్నాడు, ఎన్ఎస్యుఐలో ఉన్నాడు, కాంగ్రెస్ ఎన్ఎస్యుఐలో. తర్వాత అక్కడున్న సీనియర్ రాజకీయ నాయకులు దగ్గర రాజకీయాలు నేర్చుకొని ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయితే ఎన్టీఆర్ పిల్లనిచ్చాడు. ఓ రోడ్డు మీద నడుచుకుంటా వెళ్తే పిలిచి పిల్లనిచ్చి ఎన్టీఆర్ అల్లుడని ఒక స్టేటస్ తీసుకొచ్చేమి ఇవ్వలా.
అవును.
ఆల్రెడీ అతనికి స్టేచర్ ఉంటేనే ఎన్టీఆర్ ఇచ్చారు పిల్లని. ఆ తర్వాత ఆ పార్టీతో విభేదాలు ఉన్నాయో లేదు అనుకుంటే మామగారికి సహకరించాలనో ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత వీళ్ళందరూ అడిగారు, మరి ఆ రోజు పార్టీ ఎక్కడ చల్లా చెదురైపోతుందో, ఏమైపోతుందో, ఎమ్మెల్యేలు అంతా ఏమైపోతారో అనే ఉద్దేశంతో ఆవేళ చంద్రబాబు నాయుడు ఆ పాత్ర పోషించినందుకు గాను ఈ రోజుకి చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు భార్యని, కొడుకుని అందరినీ దూషించటము, అది ఒక ఆయుధంగా చేసుకుని మాట్లాడడం అనేది ఉంది చూసారా. ఇది ఒక రకంగా నీచ సంస్కృతి నా దృష్టిలో. ఎందుకంటే ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఆంధ్ర ప్రాంత నాయకుల దుర్మార్గాలకి బలైపోయింది, దీనికి కాంగ్రెస్ ఒత్తాసు పలికింది అనే విషయం ఎలాంటి విషయమో ఇది కూడా అలాంటి విషయమే.
హస్తగతం చేసుకున్నారు, హస్తగతం చేసుకున్నారు అనేది. అయితే ఆ వంక పెట్టి వీళ్ళని కార్నర్ చేయాలని చూడటం, అదే విషయం మళ్ళీ చరిత్ర పునరావృతం అయింది అన్నట్లు లోకేష్ దగ్గరకు వచ్చేసరికి కూడా జూనియర్ ఎన్టీఆర్ని తొక్కేసి కావాలని లోకేష్ని పెంచడం కోసమే జూనియర్ ఎన్టీఆర్ని తొక్కేశారు అనే మాట పచ్చి అబద్ధం. ఎందుకు అబద్ధము అంటే, junior ntr నేను సినిమాలు చేసుకుంటా, నాకు సినిమా జీవితం, ఇప్పుడు సినిమా కెరీర్ అనేది అంత ఈజీ అయిన విషయం కూడా కాదు.
అవును.
ఇంకా రాజకీయాలు ఈజీ సినిమాలతో పోలిస్తే. ఒక హీరోగా నిలదొక్కుకోవడం అంటే మామూలు విషయం కాదు అది ఈ రోజున్న కాంపిటీషన్లో.
ఈరోజున్న కాంపిటీషన్లో.
అందుకని ఆల్రెడీ నాకు ఒక ఇమేజ్ ఉంది, ఒక గ్లామర్ ఉంది సినిమా ఫీల్డ్లో, దీన్ని ఎందుకు పోగొట్టుకోవాలి, అప్పుడే నా వయసు ఏమైపోయింది, ఇంకా నా 10 ఏళ్ల తర్వాత కూడా రాజకీయాలు ఎక్కడికి పోతాయి అనే ఉద్దేశంతో అతను స్ట్రాటజీగా ఇప్పుడే, అంటే పరిస్థితులు బాగున్నప్పుడే 4 రాళ్ళు వెనకేసుకోవచ్చు, ఒక స్టార్డమ్ తెచ్చుకోవాలి అనే ఉద్దేశంతో అతను డైవర్ట్ అవ్వటం ఇష్టం లేక, ఒకప్పుడు 2009లో అతను ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు చాలామంది మాట్లాడారు, ఏంటి తొందర, చిన్నపిల్లాడు చంద్రబాబు నాయుడు చిన్నపిల్లాడి జీవితంతో ఆడుకున్నాడు, నందమూరి కుటుంబం లేకపోతే చంద్రబాబు నాయుడికి దిక్కులేదా అని మాట్లాడిన వాళ్ళే వీళ్ళంతా ఒకప్పుడు మాట్లాడి మళ్ళీ ఇప్పుడు ఇవే మాటలు మాట్లాడుతున్నారు.
అవును.
మరి అతను అతనికి కెరీర్ కావాలనుకున్నాడు, కళ్యాణ్ రామ్కి తన కెరీర్ కావాలనుకున్నాడు. కావాలనుకున్నప్పుడు మీరు మీ కెరీర్లో కావాలి, మళ్ళీ పార్టీలో పోస్ట్ కావాలంటే కుదరదు కదా. ఇవాళ లోకేష్ వచ్చాడు, వచ్చి నువ్వు మంగళగిరిలో కూడా గెలవలేకపోయావు, నువ్వు పప్పు అన్నారు, నువ్వు ఎంత బాడీ షేమింగ్ చేశారు. ఇదే బాడీ షేమింగ్ వీళ్ళని చేస్తే తట్టుకోగలిగేవాళ్ళ వీళ్ళు అసలు? ఇంత జరిగిన తర్వాత ఈరోజు లోకేష్ నిలదొక్కున్నాడు రాజకీయాల్లో. లోకేష్ ఎంత రాజకీయాలకి పనికొచ్చే మెటీరియల్ అవునా కాదా అనేది ఇక్కడ డిబేట్ కాదు.
చర్చ కాదు.
ఇక్కడ అసలు వీళ్ళిద్దరికి అతను చెక్ పెట్టాడా అన్నదే ఇప్పుడు ప్రస్తుతం పాయింట్.
అంటే ఈరోజు కళ్యాణ్ రాము ఒక మూవీ ప్రమోషన్లో భాగంగా కొన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఒక సీనియర్ జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకి ఈ విధంగా స్పందించారు. అంటే మీరు రాజకీయంగా ఏ పార్టీ వైపు ఓటు వేయబోతున్నారు రాబోతున్నటువంటి ఎన్నికల్లో అని ఆయన అడిగిన ప్రశ్నకు సమాధానంగా, ప్రస్తుతం అయితే మేము సినిమాల్లో బిజీగా ఉన్నాము, మేము సైలెంట్గా ఉన్నాము, మా కుటుంబ సభ్యులందరూ కూడా రానున్న రోజుల్లో డిస్కస్ చేసుకొని మా పార్టీ మేము ఎవరికి మద్దతు ఇవ్వాలనేది మేము మా కుటుంబ సభ్యులంతా కూర్చొని మాట్లాడుకొని ఎటు ఓటు వేయాలనేది డిస్కస్ చేసుకుంటాం, దాని ప్రకారంగా ఇస్తాం.
అసలు వీళ్ళకి ఓట్లు ఎక్కడున్నాయండి? హైదరాబాద్లో ఉన్నాయి వీళ్ళకి ఓట్లు, ఆంధ్రాలో ఓట్లు ఎట్లా వేస్తారు?
అంటే ఓటే కాదు, మద్దతు కూడా.
మద్దతు వేరే వాళ్ళకి ఎట్లా ఇస్తారండి? ఎవరు వీళ్ళు? కావాలంటే సైలెంట్గా అన్నా ఉంటారు కానీ కావాలని లేదు చంద్రబాబు నాయుడికి ఇవ్వటం ఇష్టం లేదు, లోకేష్ని పెంచడం ఇష్టం లేదు అనుకుంటే గనక సైలెంట్గా ఉంటారు.
అదే చెప్పారు.
అంతేగాని వైసీపీ పార్టీకి అయితే ఇవ్వరు కదా. ఏ బేసిస్ మీద ఇస్తారు వైసీపీ పార్టీకి? ఇప్పుడు లక్ష్మీపార్వతి అంటే ఆమె వెళ్ళింది వైసీపీ పార్టీలోకి, ఎందుకు? చంద్రబాబు నాయుడు మీద కక్ష ఉంది కాబట్టి వెళ్ళింది. అదే వీళ్ళు ఎందుకు వెళ్తారు అంత ఇదిగా? అందుకని ఎవరెవరికి చెక్ పెట్టక్కర్లేదండి.
ఓకే
ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు, వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటున్నారు.
ఓకే.
కాకపోతే ఎప్పుడైనా రాజకీయాలు అనేవి ఓపెన్ ఆఫర్, ఎప్పుడైనా వెళ్ళొచ్చు రాజకీయాల్లోకి, ఎవరైనా వెళ్ళొచ్చు.
ఎవరైనా ఎలా.
కానీ సినిమాల్లోకి ఎవరంటే వాళ్ళు వెళ్ళలేరు, వెళ్ళి రాణించలేరు.
Okay okay madam, thank you so much.
అందుకని వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటారు.